హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. ఒక గుప్పెడు పెసరపప్పు తీసుకోండి. శుభ్రంగా కడుక్కొని కుక్కర్ లిడ్ పెట్టి బాగా మెత్తగా ఉడకనివ్వండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే బాగా ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత కరెక్ట్గా పెసరపప్పు ఎంత తీసుకుంటారో గుప్పెడు అలాగే రైస్ తీసుకోండి. దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి పెసరపప్పులోకి. ట్రాన్స్ఫర్ చేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసి మరొక్కసారి వన్ విజిల్ వచ్చేంత వరకు ఉడకనివ్వండి లిడ్ పెట్టి. ఇలా ప్రిపేర్ అవుతుందండి. ప్రిపేర్ అయిన తర్వాత కొంచెం పరిమాణంలో మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కలుపుకున్న తర్వాత గిన్నెలోకి సర్వ్ చేసుకోండి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత చాలామంది ఇలా తినలేరండి. చప్పగా ఉంటుంది కదా, ఎలా తినాలి అని అనుకుంటున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. వెల్లుల్లి దర్బలు తీసుకోవాలండి. కొంచెం పరిమాణంలో ఉప్పు, కారం, జీరా పౌడర్ యాడ్ చేసుకుని దంచుకోండి. ఇలా దంచుకున్న తర్వాత తీసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇది కొంచెం కూడా మిస్ చేసుకోవద్దండి. ఇది ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, అరుగుదల రేట్ని పెంచుతుంది అన్నమాట వెల్లుల్లిపాయ అనేది. తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా తినండి. ఇది బ్రేక్ఫాస్ట్గా, లంచ్గా, డిన్నర్గా, స్నాక్గా కూడా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వలన వెయిట్ లాస్ అనేది చాలా ఫాస్ట్గా అవుతారండి. మనం గీ కానీ నూనె కానీ ఉపయోగించలేదు కాబట్టి చాలా ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతారండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్.